Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థనకు జవాబు ఎలా వస్తుంది అనే అంశంతో ఈ దినం మీ ముందుకు వస్తూ ఉన్నాను. మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనము ఎనిమిదో వచనము గమనిస్తే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఈ సువార్తలో ఐదు ఆరు ఏడు అధ్యాయములలో యేసు ప్రభు విజయవంతమైన క్రైస్తవ జీవితమునకు కావలసిన విలువైన విషయాలు బయలుపరిచాడు. ఈ మూడు అధ్యాయంలో దాదాపు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ముఖ్యమైన అంశాలన్నీ కనిపిస్తాయి. మనం చదివిన భాగంలో దేవుని సన్నిధిలో మనకు లభించే అతి ప్రాముఖ్యమైన మూడు వాగ్దానములు ఉన్నాయి. ప్రస్తుతము అతిపెద్ద బాధాకరమైన సమస్య ఏంటంటే ప్రార్థనకు జవాబు రాకపోవడం. ఎవరైనా సమస్యలలో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకొనమని చెప్తే చేస్తున్నామని అంటారు. ప్రార్థనకు జవాబు వచ్చిందనో వస్తుందనో ధైర్యంగా చెప్పలేరు. మనకున్న సమస్యలకు కారణం మనకు దేవునికి తెలిసినంత స్పష్టముగా ఎవరికీ తెలియదు. అందుకనే దేవుడు అడుగు, వెదకు, తట్టు అని చెప్పాడు. ప్రార్థనకు జవాబు రాకపోవటకు కారణం అడిగి ఆగిపోవడమే. సమస్యలలో సహాయము కొరకు దేవుణ్ణి అడిగినప్పుడు ధైర్యం వస్తుంది. వెదుకుట వలన మనలో పట్టుదల కనిపిస్తుంది. తట్టుట వలన అద్భుతము చూస్తాం. మరలా చెప్తాను, సహాయం కొరకు దేవుని సన్నిధిలో మోకరించగానే మొదట జరిగే కార్యం మనము ధైర్యముతో నింపబడతాం. చాలామంది ఇక్కడితో జవాబు వచ్చిందని లేచి వెళ్ళిపోతారు, వేరే పనులలో నిమగ్నమైపోతారు. తరువాత దేవుని కార్యం కనిపించకపోయేసరికి దేవుని నిందించడమో లేదా ప్రార్థనకు దూరమైపోవడమో జరుగుతుంది. కానీ అడిగిన తరువాత విసిగిపోకుండా వెదుకుట వలన మనలో ఉన్న పట్టుదల కనిపిస్తుంది. అంతేకాదు, అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై రెండవ వచనం ప్రకారముగా దేవుని వెదకువారలారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక, అనగా మూర్ఛపోయిన వాని మీద నీళ్లు జల్లితే తెప్పరిల్లి లేచినట్లు సమస్యలలో నలిగిపోతున్న మనకి వెదుకుట వలన నూతన ఉత్సాహం కలుగుతుంది. ఇక్కడితో జవాబు వచ్చినట్లు కాదు, తట్టాలి. తట్టుట వలన నీలోని భయం పోయి లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి ఎనిమిది వచనంలో ఉన్న విధవరాలికి కలిగినట్లుగా మనలో పట్టుదల కలుగుతుంది. అప్పుడే నీ కళ్ళతో దేవుని అద్భుత కార్యమును చూడగలవు. ప్రార్థనలో అడుగుట ఒకటే కాదు, దేవుని చిత్తం కూడా కనిపెట్టాలి. మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం పదకొండో వచనంలో పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. మనము అడిగే వాటిలో అవి మనకు మేలు చేసేవి మంచివైతేనే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి తొందరపడకుండా విసిగిపోకుండా దేవుని చిత్తానుసారముగా మనకి అవసరమైన అడిగి సంపూర్ణంగా వాటిని మనం పొందుకోవాలి. ఇటు మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.